హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా. చాలా ఈజీగా పది నిమిషాలలో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఎమ్మీగా సూపర్గా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా నేను. పాలు కడాయిలో పోసుకొని మంచిగా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి ఫస్ట్. అది పొంగొచ్చే వరకు పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని, పొంగొచ్చిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం చిన్నగానే పెట్టుకోవాలి, సిమ్లో కంటే కొంచెం పెద్దగా పెట్టి పాలు ఇక కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకొని మనం కాగబెట్టి పెట్టుకుంటాం కదా పాలు, ఫస్ట్ కాగబెట్టి పెట్టుకోవాలి కొన్ని వేరే. ఆ పాలు పోసుకొని ఇంకా ఇది లిక్విడ్ కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట. రెండు స్పూన్లు అయితే హాఫ్ లీటర్ పాలకు సరిపోతుంది అనమాట. ఒకసారి పాలు కలపాలి, లేకపోతే అడుగంటుతుంది అనమాట కడాయి. కలుపుకోవాలి కొంచెం ఇట్లా పొంగొచ్చినట్టు కాగానే కలిపి మళ్ళీ కస్టర్డ్ లిక్విడ్ పాలు కాగబెట్టి పెట్టుకున్న పాలు పోసుకొని కస్టర్డ్ లిక్విడ్ కలిపి పెట్టుకోవాలి. ఉండలు కట్టకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలి. అది వాటర్ అయినా పోసుకోవచ్చు, కానీ ఇక నేను పాలే పోసిన అనమాట. మళ్ళీ పా వాటర్ పోసుడు ఎందుకులే, మళ్ళీ పలసగా అవుతుంది లిక్విడ్ కస్టర్డ్ అన్నట్టుగా ఇంకా పాలు పోసి కలిపి పెట్టిన అనమాట. అగో పొంగు వస్తున్నాయి కదా, ఇంక ఇప్పుడు చిన్నగా పెట్టుకోవాలి మంట పెట్టుకొని లిక్విడ్ కలిపి పక్కకు పెట్టుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. పదే పది నిమిషాలలో చేసుకోవచ్చు, ఏముండదు. కస్టర్డ్ పౌడరు పా ఫ్రూట్స్ ఉన్నాయనుకో ఇంట్లో, పాలు ఎట్లాగ ఇంట్లోనే ఉంటాయి కదా, మంచిగా పిల్లలు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇక కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసి పెట్టొచ్చు అనమాట. పాలు కాగిన తర్వాత ఒక రెండు వందల గ్రాములు చక్కెర పోసుకోవాలి. మేము కొంచెం తక్కువనే తింటాం అనమాట స్వీటు. చక్కెర పోసి ఇంకా కలపాలి. చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి, బాగా కలపాలి. చక్కెర అంతా కరగాలన్నమాట. లిక్విడ్ కస్టర్డ్ పౌడర్ పోయక ముందే చక్కెర కరగాలి. మంచిగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకోవాలి. పొంగు వచ్చిందనుకో ఇక స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది, పాలన్నీ పొంగిపోతాయి అనమాట. ఇవి ఇప్పుడు కాగుతున్నాయి కదా, ఇంకా కొంచెం చిన్నగా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ హై ఫ్లేమ్ పెడితే ఈ లిక్విడ్ కస్టర్డ్ పౌడర్ వేస్తాం కదా, అప్పుడు ఉండలు కడుతుంది అనమాట. చిన్న మంట మీద పెట్టి ఇంకా లిక్విడ్ పోసుకొని ఇంకా నెమ్మదిగా కలుపుకోవాలి. మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు. మా పిల్లలనే కాదు, ఇక ఫ్రూట్స్ సలాడ్ అంటే ఎవరికైనా ఇష్టమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పది నిమిషాలలో చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. పదే పది నిమిషాలలో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పదే పది నిమిషాలలో చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా కస్టర్డ్ పౌడర్ పోసుకోవాలి. పోసి చిన్నగా మంట పెట్టుకొని పోసి కలపాలన్నమాట, ఉండలు కట్టకుండా. ఇది కొంచెం ఇట్లా చిక్కగా కావాలన్నమాట, మరీ ఎక్కువ చిక్కగా కావద్దు, మరీ పలసగా కూడా కావద్దు. చూపిస్తే ఎట్లా కావాలో చూడండి మీరు. ఇంకా అయితే ఫ్రూట్స్ మనం ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఏది ఉంటే అది. ఇంకా అరటి పండ్లైనా, సపోటా, దా ఏమంటారు దానిమ్మ గింజలు, మనం ఏది పిల్లలు ఏది మంచిగా తింటే అది వేసి పెట్టొచ్చు. మంచిది బాగా ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలన్నమాట. అయితే ఇక ఇది మొత్తం అయిపోయిన తర్వాత దించి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మొత్తం చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత మనం ఫ్రూట్స్ వేసి ఇవ్వాలి పిల్లలకు. అయితే ఇంకా యాపిల్ ముక్కలు ఇట్లా ఫస్ట్ ముందు కట్ చేసి పెట్టుకుంటే నల్లగా అవుతాయి కదా, అవి నల్లగా కాకుండా ఒక గిన్నెలో నీళ్ళు పోసి కొంచెం ఒక స్పూన్ అంతా చక్కెర వేయాలి. చక్కెర అయితే ఎంతసేపు అయినా నల్లబడకుండా ఉంటాయి అన్నమాట యాపిల్ ముక్కలు. మనం వంకాయ ముక్కలు ఉప్పేసి నీళ్ళల్లో ఎట్లేస్తామో ఈ యాపిల్ ముక్కలు కూడా అంతే, ఎంతసేపు అయినా కానీ నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. చక్కెర వేసి నీళ్ళల్లో యాపిల్ ముక్కలు వేసే సన్న కట్ చేసుకొని అందులో వేసుకోవచ్చు, నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. నల్లబడతాయి అన్న టెన్షన్ లేకుండా అందులో వేసి పెడితే మంచిగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి, ఇప్పుడు కోసినట్టే ఉంటాయి అన్నమాట. ఇగో ఇట్లా కలుపుకుంటూనే ఉండాలన్నమాట, లేకపోతే ఉండలు కడుతుంది. ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది, మరీ పల్సగా ఉన్నా కానీ అంత టేస్ట్ రాదన్నట్టు ఇట్లా ఉండాలి. చూపిస్తున్నా చూడండి, ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి ఇక. స్టవ్ ఆఫ్ చేసి దించుకొని ఇంకా చల్లగా వేసుకోవాలి. ఇక ఫస్ట్ చల్లగా అయినాకనే ఫ్రూట్స్ వేసి ఇవ్వాలి పిల్లలకు. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రోజు ఏదో ఒకటి కావాలంటారు అనమాట. ఇక ఫ్రూట్స్ కట్ చేసి పెట్టినా నేను, ఇప్పుడే కట్ చేసిన అనమాట. మా అత్తమ్మ కట్ చేసింది. యాపిల్, బనానా, పప్పాయ, ఇంకా దానిమ్మ గింజలు, ఇవి నాలుగు కట్ చేసి పెట్టినాం అనమాట. ఇవే ఉన్నాయి మా ఇంట్లో ఈరోజు ఫ్రూట్స్. అది ఫ్రిడ్జ్లో పెట్టినాం, చల్లగా అయింది. ఇప్పుడు ఇక ఫ్రూట్స్ అన్నీ వేసేయాలి ఒక్కొక్కటి. యాపిల్ ముక్కలు వేసిన నేను ఫస్ట్. యాపిల్ ముక్కలు వేసిన తర్వాత ఇంకా అరటి పండ్లు, తర్వాత పప్పాయ, ఇంకా తర్వాత దానిమ్మ గింజలు, ఇవన్నీ. ఇంకా దానిమ్మ గింజలు ఇవన్నీ ఇష్టం లేనివి ఉంటే పిల్లలకి వేయొద్దు, వాళ్ళని అడిగి వేస్తే తింటారనమాట. మళ్ళీ ఇష్టం లేకుంటే వేసినాం అనుకో పిల్లలు తినరు. మా పిల్లలకు కొన్ని కొన్ని ఇష్టం ఉండవు అన్నట్టు. మా వైష్ణవికి దానిమ్మకాయలు గింజలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఆమె ఏరేరి వేసుకొని తిన్నదనమాట, లిక్విడ్ ఒక్కటే తిన్నది ఇక అరటి పండ్లు వేసుకొని. అట్లుంటుంది. పిల్లలు అందరికీ అన్ని ఇష్టం ఉండాలని లేదు కదా, మనం ఎంత చెప్పినా వాళ్ళు ఇష్టం ఉన్నట్టే చేస్తారు పిల్లలు. కానీ కొంచెం చెప్పాలి, ఇవి తింటే మంచిది, ఇది తింటే మంచిది అని చెప్తే కొంచెం చిన్నప్పటి నుంచి అయితే తింటారు. ఇక పెద్దగైనాక మన మాట వింటారు ఆ పిల్లలు? అసలే వినరు. అవన్నీ వేసుకున్న తర్వాత ఇగో ఇంత చిక్కగా ఉండాలన్నమాట. చూస్తూ చూపిస్తున్నా చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరీ పలసగా ఉండొద్దు, మరీ చిక్కగా ఉండొద్దు. మరి కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ చక్కెర కూడా వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి ఇంకా అంత రెండు వందల గ్రాములు చక్కెర వేసిన అనమాట హాఫ్ లీటర్ పాలకు. ఫ్రూట్స్ కూడా కొంచెం స్వీటే ఉంటాయి కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.